ఉంది. దీన్ని ఇంకా మరింత పొడిగింపుగా మనం మాట్లాడుకుందాం. అనేక విషయాలు చర్చకు రావాల్సిందే ఇక్కడ. తెలంగాణ ఉద్యమంలో అంతకుముందు జరిగిన ప్రయాణంలో ఎందుకు జరగలేదు ఈ పని, ఎందుకు మన భాగస్వామ్యం జరగలేదు, రాజకీయ చైతన్యం అంటే దాని అర్థం ఏంటి, ఒక పొలిటికల్ ప్రొఫెసర్స్, పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ చెప్పాలి. రాజకీయ చైతన్యం అంటే ఆ రాజ్యంలో అన్ని వర్గాలకి ప్రాతినిధ్యం ఉంటే దాన్ని రాజకీయ చైతన్యం అంటారు. సింపుల్ఫై. కానీ రాజకీయ చైతన్యం విస్తృతంగా తెలంగాణలో ఉన్నది అని, ప్రపంచంలో ఎక్కడా లేని రాజకీయ చైతన్యం తెలంగాణలో ఉన్నది అన్నప్పుడు తెలంగాణ రాజ్యంలో 93% ఉన్న పీడితులకి భాగస్వామ్యం ఎందుకు లేదు అని ప్రశ్నిస్తున్నాను ఇక్కడి నుంచి. భాగస్వామ్యం లేదు, లేనప్పుడు రాజకీయ చైతన్యం ఎట్లుంటుంది? రాజకీయ చైతన్యం వెలమారెడ్డి కులాలకి మాత్రమే ఉంది రాజకీయ చైతన్యం. మీ ఇద్దరికీ ఉన్నది కాబట్టే మీ చేతులలో రాజ్యం ఉన్నది. మాకు రాజకీయ చైతన్యం ఉంటే ఈరోజు అధికారంలో మేము ఉండేవాళ్ళం కదా. ఈ మాటలు మరి ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే, ఈ మాటలు మాట్లాడేది కూడా వాళ్లే. ఎందుకు అంటే ఈ మాటలు మాట్లాడితే వాళ్ళ చేతికి జనం దొరకాలని. కాబట్టి ఇవన్నీ ఎన్నో మాట్లాడాలి, ఇవన్నీ చర్చకి రావాలి. నీ ప్రజల్ని రాజకీయ విద్యావంతులుగా మార్చాలి, రాజకీయ విద్యావంతులుగా మార్చాలి. ఈరోజు చిరంజీవులు గారు తన మనమడికి అక్షరాభ్యాసానికి బాసరెళ్ళారు. అక్షరాభ్యాసం, ఒక అక్షరాభ్యాసం నుంచి రెండవ అక్షరాభ్యాసానికి వచ్చారు ఈరోజు. ఇది రాజకీయ అక్షరాస్యత నేర్పించడానికి వచ్చారు.